హాయ్ హలో అందరికీ, ఈరోజు డబల్ కా మీఠా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. బ్రెడ్స్ ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత 4 సైడ్స్ కట్ చేయాలి. సైడ్స్ కూడా కట్ చేసుకోవచ్చు, కాకపోతే నాకు అది కూడా కావాలనేసి నేను ఉంచేసాను. ఇలా ప్యాన్ మీద నెయ్యి వేసి ఆ కట్ చేసిన పీసెస్ని ఇలా నెయ్యిలో రోస్ట్ చేయాలి. టేస్ట్ మాత్రం సూపర్ ఉందండి, మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్. ఇలా రోస్ట్ చేయాలి నెయ్యిలో. నెయ్యితో పాటు కొంచెం ఆయిల్ కూడా వేసుకొని ఇలా నెయ్యిలో రోస్ట్ చేయాలి బ్రెడ్ అనేది. ఒక కప్పు అయితే నేను పంచదార తీసుకున్నాను. 2 కప్పుల వాటర్ వేసి ఇలా కొంచెం లైట్గా తీగ పాకం వచ్చే వరకు ఉంచాలి. దాంట్లోనే యాలకులు కూడా వేస్తే సూపర్ టేస్ట్ ఉంటుందండి. అలా చిక్కపడిన తర్వాత ఇలా బ్రెడ్ ముక్కలను అనేసి ఇలా వేసేయాలి. దాంతోపాటు ఒక 2 కప్పు, ఒక కప్పున్నర పాలు పోయాలి. చాలా టేస్టీగా ఉంటుంది. చూడ్డానికి ఎలా ఉందో తెలియదు కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉందండి. చాలా tasty tasty bread halwa ready అయిపోయింది. ఇలా కొంచెం కలర్ వేస్తే డబల్ కా మీఠా రెడీ. మీరు కూడా మీ పిల్లల కోసం ఇలా అప్పుడప్పుడు చేసి పెట్టండి. స్వీట్ బయటే కాకుండా, బయట తెచ్చుకోవాలనే కాకుండా ఇంట్లోనే అప్పుడప్పుడు ఇలా చేసుకుంటే టేస్టీ టేస్టీ డబల్ కా మీఠా రెడీ అయిపోయింది. సూపర్ అంటే సూపర్ ఉందండి టేస్ట్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.